వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా వాళ్ళ పార్టీ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు అందరినీ కూర్చోబెట్టి నిరసన దీక్షకు, శాంతియుతంగా నిరసన దీక్షకు దిగుతున్నారు. కారణం, రాష్ట్రంలో అసలు గ్యాప్ లేకుండా జరుగుతున్నటువంటి దారుణాలు, దాడులు, హత్యలు, అత్యాచారాలు, ఆస్తుల విధ్వంసం, పోలీసులు చేతులు ఉడికి చూస్తూ ఉండడం, ఇవన్నిటి మీద. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మనం గమనించాల్సింది కూడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే పదే పదే మూడు సార్లు చెప్పారు, ఇది మంచిది కాదు, మార్చుకోండి, ఇప్పటికైనా మార్చుకోండి, ఇప్పటికైనా మార్చుకోండి, ఇప్పటికైనా మార్చుకోండి, ఇది పద్ధతి కానే కాదు అని చెప్పి. ఆయన ఇక్కడ పోలీసులు అయినట్లే, ప్రభుత్వం అయినట్లే, ఆ పార్టీ అసలు దారుణం. సినిమాలో గుండాలు కూడా ఇంత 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 దారుణంగా బరి తెగించి చేయరు, వాళ్ళు వినట్లే. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, రాష్ట్రంలో వ్యవస్థలన్నీ మూతి మీద ఏలేసుకొని చేతులు కట్టుకొని నిలబడుకొని ఉంటే మరి ఏం చేయాలి? ప్రజాస్వామ్యానికి ఇంత ప్రమాదం ముంచి ఉంటే అందుకని చెప్పి ఢిల్లీలో కూర్చుంటున్నారు. రాష్ట్రంలో జరిగినవన్నీ కూడా అక్కడ జాతీయ మీడియా దృష్టికి తీసుకెళ్తారు. అండ్ వేరే రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు వాళ్ళు వీళ్ళు మొత్తం మీద ఇప్పుడు ఇది నేషనల్ వైడ్ అందరికీ తెలియబోతూ ఉంది. ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కనీసం ఒకటిన్నర నెల గడవక ముందే ఇన్ని దారుణాలు జరిగి, ఈ దారుణాల మీద నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఢిల్లీలో వెళ్ళి ఏకంగా నిరసన దీక్ష కూర్చొని ఏపీ ఇన్ని దారుణాలకు నెలవై ఉంది అని అంటే, ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి అని చెప్పి ఆ విజువల్స్ అన్నీ చూస్తే మరి అది దేశమంతా అవి చూడబోతూ ఉంది. ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది అనే విషయం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, deputy chief minister Pawan Kalyan గారు చెప్పాలి, ఇక్కడ బీజేపీ నాయకులు చెప్పాలి ఏ విధంగా రాష్ట్రానికి మంచిది అని. ఇన్ని దారుణాలు జరిగినప్పుడు పోలీసులు అడ్డుకోవచ్చుగా. మీ మీ పక్కనే నిలబడి రాళ్ళు ఇసురు కొడుతూ ఉంటే, రాళ్లతో దాడి చేస్తూ ఉంటే, కత్తులతో కొడుతూ ఉంటే, మీరు అలాగే ఉంటే ఇది వ్యవ ప్రజాస్వామ్యమే కదా, ఎక్కడో దగ్గర తిరుగుబాటు వస్తుంది, అది తీవ్రతరం అయితే ఎవరు బాధ్యత వహించాల్సి ఉంటుంది. కరెక్ట్ కాదు కదా సార్, వాటిని ఆపాలి కదా సారు. మరి ఇప్పుడు ఢిల్లీ లెవెల్లో అది అందరూ చూడబోతూ ఉన్నారు. రాష్ట్రానికి మంచిదా? రాష్ట్రానికి పరిశ్రమ పరిశ్రమ ఏమంటారు, పరిశ్రమలు వస్తాయా? అభివృద్ధి చెందుతుందా? పెట్టుబడులు వస్తాయా? మీ రాజకీయం కోసం, మీకున్నటువంటి ఏదో వ్యక్తిగత దూల తీర్చుకోవడం కోసం మొత్తం రాష్ట్రాన్ని పణంగా పెడతారా?
ఇప్పుడు వస్తాయా ఇవన్నీ? మరి అటు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? చెప్పి చెప్పారు కదా, ఇంకేమి ఆయన సీరియస్గా ఒక స్టెప్ ముందుకెళ్ళి వ్యవస్థలకు ఫిర్యాదు చేయకపోతే, దేశంలో పెద్దలకు ఫిర్యాదు చేయకపోతే మీరు ఎక్కడ ఆపుతున్నారా? సరే, ఫిర్యాదు చేసిన తర్వాత ఆపుతారని అంటలేను నేను. మొత్తం మీద ఆయనకున్న అవకాశాలు ఆయన వినియోగించుకోవాలి కదా. దీనికి అందరికీ కారణం అధికారంలో ఉన్న మీరే కదా, మీరే కదా. మొత్తం నాశనం రాష్ట్రంలో ఇంకా ఏ పాజిటివ్ వైపే లేకుండా చేశారు నీ పాసుకుల. జనాలను భయపెడుతున్నారు, వణికిపోతున్నారు. పెట్టుబడులు రాకపోతే నాశనం అయ్యేది ఎవరు? రాష్ట్రానికి పాజిటివ్ వైబ్స్ లేకపోతే నాశనం అయ్యేది ఎవరు? అరే, ఎన్నికల ఫలితాలు వచ్చే వారానికి ఆపుతారు, పది రోజులకు ఆపుతారు, ఇరవై రోజులకు ఆపుతారంటే నెలన్నరైనా ఆపరే. రోడ్ల మీద చేతులు తెగనరికి తలకాయలు మొగలు కొట్టేసి మెడకాయలు వేరు చేస్తున్నారా? ఇన్ని దారుణాలు. ఇదే రాష్ట్రం, ఇది ఏ విధంగా రాష్ట్రానికి మంచిదో ఊగిపోయే స్టార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి, లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న పార్టీలు చెప్పాలి. రాష్ట్రానికి మంచిదా ఇది? నెలన్నర కాలేదండి, ఇన్ని దారుణాలు అవసరమా? రాష్ట్రానికి ఎంత చెడ్డ పేరు అంటున్నా. అనుభవించండి, ఎవరు అనుభవిస్తే వాళ్ళు అనుభవించండి.